Back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై మూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు తెలుసుకున్నాం. అందుకంటే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండు. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ కానీ, పూలు తెచ్చే రైతు రైతులు కానీ మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. అన్న తగ్గింపు ధరలు అయితే ఇస్తాడు సబ్స్క్రైబర్స్కి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పూల రేటు ఏమో ఏ విధంగా ఉన్నాయనేది చివరి వరకు చివరి దాకా చూసారంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే ఏం అర్థం కాదు. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ముప్పై రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ముప్పై రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూట ఇరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ అరవై రూపాయల నుండి డెబ్బై రూపాయలు. ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ యాభై రూపాయల నుండి అరవై రూపాయలు. పేపర్ ఎల్లో పూర్ణిమ నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. పింక్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఇరవై రూపాయల నుండి ముప్పై రూపాయలు. క్యారెట్ చామంతి, చాక్లెట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఇరవై నుండి ముప్పై రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో నూట నలభై రూపాయలు. మిరబుల్ రోజా, చిట్టి రోజాలు నూట ముప్పై రూపాయల నుండి నూట నలభై రూపాయలు. కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో నూట యాభై రూపాయలు. లిల్లీ పూలు కిలో డెబ్బై రూపాయలు. కాగడాలు కిలో నాలుగు వందల యాభై రూపాయలు. కనకాంబరాలు కిలో వెయ్యి రూపాయలు. సన్నజాజులు కిలో ఎనిమిది వందలు. పన్నీరాకు కిలో తొంభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.